ప్రపంచంలో అనేక దేశాలు బంగారం కొనుగోలు చేస్తూ ఉంటాయి. ఆయా దేశాల్లో ఉండే ప్రజలు కూడా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ విషయంలో భారతీయులు ఒక అడుగు ముందే ఉంటారు. అది ఈరోజు ప్రత్యేకంగా వచ్చిన పద్ధతి ఏం కాదు, సాంప్రదాయం కాదు. కొన్ని వందల సంవత్సరాలుగా భారతదేశ నాగరికతతో బంగారం ముడిపడి ఉంది. పూర్వకాలంలో వెయ్యి సంవత్సరాల కిందట, రెండు వేల సంవత్సరాల కిందట వెళ్ళినా కూడా బంగారం ఉంది. రాజులు పరిపాలన ప్రారంభించక ముందు నుంచే బంగారం విలువ తెలుసుకున్నారు భారతీయులు. అందుకే బంగారాన్ని శక్తి కొలది కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. ప్రపంచంలోనే అతి ఎక్కువ బంగారం కలిగిన దేశంగా భారత్ రికార్డులకు ఎక్కింది. ఇక స్వతంత్రం వచ్చిన తర్వాత రిజర్వ్ బ్యాంకు పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు చేస్తూ చేస్తూ ఎనిమిది వందల ఎనభై టన్నులు బంగారం కొనుగోలు చేసింది సెంట్రల్ బ్యాంకు. కేవలం భారతదేశంలో సెంట్రల్ బ్యాంకు రిజర్వ్ బ్యాంకే కాకుండా చైనా సెంట్రల్ బ్యాంకులు, Russia central bank, America central bank, Britain central bank, ఇలా ఏ దేశంలో బ్యాంకులన్నింటినీ నియంత్రించే వ్యవస్థ ఉంటుందో వారు పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. కరెన్సీని ప్రింట్ వేస్తూ ఉంటారు కాబట్టి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొనేందుకు పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేసి పెట్టుకుంటారు. అయితే కేవలం సెంట్రల్ బ్యాంక్ దగ్గరే కాకుండా భారతదేశంలో ప్రజల వద్ద ఇప్పటి వరకు ఎంత బంగారం ఉంది ఉంది అనే దాని మీద ప్రఖ్యాత సంస్థ జేపీ మోర్గాన్ ఒక నివేదిక విడుదల చేసింది. భారతీయుల వద్ద మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్ల విలువైన బంగారం, అంటే ప్రస్తుత మార్కెట్ ప్రకారం మనం చూసినట్లయితే నాలుగు వందల లక్షల కోట్ల రూపాయల విలువైన బంగారం భారతీయుల దగ్గర ఉంది. ప్రపంచంలోనే అత్యధిక బంగారం అని కూడా చెప్పవచ్చు. చైనాలో మహిళలు, పురుషులు బంగారం ఆభరణాలు వాడతారు, బంగారం కొనుగోలు చేసి పెట్టుకుంటారు. భారతీయులు కూడా మహిళలు, పురుషులు అందరూ పిల్లల కాడి నుంచి వారి శక్తి కొలది బంగారం ఆభరణాలు కొంతమంది ఉపయోగిస్తూ ఉంటారు. అమెరికాలో ఈ సంస్కృతి కొంచెం తక్కువ. అక్కడ ఆభరణాలు ధరించడం అనేది కొంచెం రిస్క్తో కూడుకున్న వ్యవహారం కాబట్టి క్రైమ్ కూడా అలాగనే ఉంటుంది. తుపాకీ తీసుకొచ్చి బెదిరించి ఒక క్షణాల్లో లేపేస్తారు కాబట్టి అక్కడ బంగారం పెద్దగా మహిళల వద్ద బంగారం చూడం మనం. అయితే సెంట్రల్ బ్యాంకులు బంగారం కొనుగోలు చేయడం అనేది కామన్. ఈ విధంగా ఆయా దేశాల్లో బంగారం పెద్ద ఎత్తున గుట్ల గుట్లుగా పెరిగిపోతూ ఉంది. ఇక ఇటీవల కాలంలో బంగారంలో ఇన్వెస్ట్మెంట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఫిజికల్గా ఆభరణాలు కొనుగోలు చేసే పరిస్థితి లేదు, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. తాజాగా భారతీయ మార్కెట్లో పది గ్రాముల pure gold twenty four carat pure gold లక్ష ఇరవై ఏడు వేలు దాటిపోయింది.
ఇక twenty two grams ornament gold అయితే లక్ష పద్నాలుగు వేలకు చేరింది. వెండి ధరలు ప్రతిరోజు ఐదు వేలు ఆరు వేలు పెరుగుతూనే ఉంది. ఇప్పటికే లక్ష అరవై ఐదు వేలు దాటిపోయింది. రాబోయే కొద్ది రోజుల్లోనే, నెల రోజుల్లోనే కిలో వెండి రెండు లక్షలు దాటిపోయే పరిస్థితులు ఉన్నాయి. బంగారం కూడా కొన్ని అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి లక్ష డెబ్బై ఐదు వేలు దాటిపోతుంది పది గ్రాముల ప్యూర్ గోల్డ్ అనే అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ అంటే ముప్పై ఒక్క గ్రాముల ప్యూర్ గోల్డ్ నాలుగు వేల అరవై డాలర్లకు చేరింది. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి అంటే వచ్చే ఏడాది చివరి నాటికి నాలుగు వేల తొమ్మిది వందల డాలర్ల మార్కును దాటబోతా ఉంది అనే అంచనాలు రిలీజ్ అయ్యాయి. ఈ విధంగా బంగారం ఒక విలువైన మెటల్గా ఈరోజు కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా బంగారం విలువ పెరగడమే కానీ తరిగే అవకాశాలు ఏమాత్రం లేవని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. తగ్గటం అంటే మామూలుగా ట్రేడింగ్లో ఒక రోజు తగ్గటం, ఒక రోజు పెరగటం, ఒక నెలలో తగ్గటం, ఒక నెలలో పెరగటం కామన్గా జరుగుతూ ఉంటాయి. కానీ లాంగ్ టైంలో చూసుకున్నప్పుడు బంగారం మంచి ఇన్వెస్ట్మెంటు అనేది మరోసారి రుజువైంది. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.